A9 న్యూస్కి స్వాగతం. ఆర్మూర్ పట్టణంలోని ప్రసిద్ధిగాంచిన నవనాథ సిద్దులగుట్ట మీద శ్రీ శ్రీరామనవమి సందర్భంగా శ్రీ సీతారాముల కళ్యాణ మహోత్సవంలో టీపీసీసీ అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్, ఆర్మూర్ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి పొద్దుటూరు వినయ్ కుమార్ రెడ్డి శ్రీరామనవమి వేడుకలో పాల్గొని శివాలయంలో సతీ సమేతంగా అభిషేకం చేయడం జరిగింది. ఆ తర్వాత మీడియాతో మాట్లాడారు.
లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగరామేశ్వరీ దాసీభూత సమస్తదేవ వనితాం లోకైకదీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధ విభవద్బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్యకుటుంబినీం సరసిజాం వందే ముకుంద ప్రియాం. రాజరథాయ విద్మహే.
ఆలయం ఇది పూర్తిగా కూడా అటువంటిది ఇటువంటిది కూడా ఏమీ కాదు. మన రేవంత్ రెడ్డి సార్ కూడా గెలిచి ఒక 2 నెలల ముందు వచ్చిండు. అట్లా మాకైతే ఒక వేల మంది ఫోన్ చేస్తారు, వీడియో చూస్తారు. వీడియో ఇన్స్టాలో వీడియో చాలా ఫేమస్. ఎప్పుడు వచ్చిండ్రు మంత్రి, ముఖ్యమంత్రి సార్ ఎప్పుడు వచ్చిండ్రు, సాధారణంగా ఎవరు లేరు, ఎప్పుడు వచ్చిండ్రు అని. సార్ ఇక్కడికి వచ్చినప్పుడు అంటే సార్ సింపుల్గా వచ్చిండు. మామూలుగా జమీ రవి సార్ ఒకరు ఉన్నారు, ఇంకా ఒక ఇద్దరు ఉన్నారు, చిన్న సార్ ఒకరు ఉన్నారు.
సంపూర్ణ సిద్ధేశ్వర స్వామి కృపా కటాక్ష సిద్ధిరస్తు. తథాస్తు తథాస్తు తథాస్తు.
శ్రీవరతాం దీర్ఘమాయుః. ఓం శతమానం భవతి శతాయు పురుష శతేంద్రియే
ఆయుర్లింగం తత్ప్రణమామి సదాశివలింగం సురగురు సురవర పూజితలింగం సురవర పుష్ప సదార్చితలింగం పరమపదం పరమాత్మకలింగం తత్ర నమామి సదాశివలింగం తత్ర నమామి సదాశివలింగం.
దేవతా వాక్య అష్టావిధోపచరణ పూజాం సంప్రోక్ష. ఓం శ్రీ నవనాథ సిద్ధేశ్వర దేవతాభ్యో నమః.
మౌళివిలస్ఫోదేందువాతామృతే నమోऽस्तु గాప్లుమేకమేష మనిషా రుద్రపకాంధ్యాయోత్సదీపసిద్ధకే ధ్రువపదం విప్రంసమేషజం బ్రహ్మాండ వ్యాప్తమాన భాసమానాభుజంగై కంఠే కాళకాపర్దిశశికలాః కోదండ హస్తే తక్షా రుద్రాక్షమాల స లలిత రుద్రసూక్తో న ప్రకటితో న
ఆట నీవు గిరికన్యతో ఆటలాడేవట, ఆట నీవు గిరికన్యతో ఆటలాడేవట.
నారదుడు తుంబురుడు నాద్య సహకారమే దేవతలు దానవులు నీకు పరిచాలకులై దిగిరావయ్యా దిగిరావయ్యా కైలాస శిఖరాలు దిగిరావయ్యా గంగమ్మను చంద్రయ్యను.
ఈ కార్యక్రమంలో ఆర్మూర్ పట్టణ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు ఏఎంసీ చైర్మన్ సాయిబాబా గౌడ్, మాజీ మున్సిపల్ చైర్మన్ అయ్యప్ప శ్రీనివాస్, పండిత్ పవన్, కౌన్సిలర్లు రవి గౌడ్, మురళి, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, సిద్దులగుట్ట ఆలయ కమిటీ సభ్యులు పాల్గొనడం జరిగింది.
కరిష్యే.
హరిహర సుతనే. శరణమయ్యప్ప. ఓం అజ్ఞానం సుజ్ఞానం విజ్ఞానం పురోగతే అజ్ఞానమంధకారం మూలం సర్వ విఘ్నాన.
చారిత్రాత్మకమైనటువంటి ఆలయం నవనాథ సిద్ధేశ్వర దేవాలయాన్ని దర్శించుకోవడం జరిగింది. చాలా గర్వకారణం, ఈ ఆలయం మన నిజామాబాద్ జిల్లాలో ఉంది. చాలా చరిత్ర కలిగినటువంటి శివాలయం, కొన్ని వేల ఏళ్ల క్రితం స్వయంగా వేసినటువంటి శివాలయాన్ని దర్శించుకోవడం, ఇలా శ్రీరామనవమి ఉత్సవం సందర్భంగా ఇక్కడ రావడం, రాముల వారిని, శివుణ్ణి, అయ్యప్పని అందరిని దర్శించడం భాగ్యం దక్కింది. తెలంగాణలో ఒక మంచి టూరిజం టెంపుల్గా మారేటువంటి అవకాశం ఉన్నటువంటి ప్రాంతం 6-3 ఆర్మూరులోని నవనాథ సిద్ధేశ్వర ఆలయం. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత టూరిజానికి పెద్దపీట వేస్తూ ఉన్నాం. దాంట్లో భాగంగానే మా ఇన్ఛార్జ్ వినయ్ గారి నేతృత్వంలో ఇప్పటికీ 50 లక్షల రూపాయలు ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇంకా పెద్ద ఎత్తున ఇక్కడ టూరిజంలో అవకాశం ఉన్నటువంటి, ఏ మేరకు అవకాశం ఉన్నా ఆ అవకాశం సద్వినియోగం చేసుకొని ఇంకా ఇక్కడ కావాల్సినటువంటి ఫంక్షన్ హాల్స్ కానీ, రోడ్డు పరిపూర్ణ నిర్మాణం కానీ, ఏ ఇతరటువంటి అవకాశం ఉన్నా అలాంటి అవకాశాన్ని ఈ సిద్ధేశ్వరాలయంలో నెలకొల్పే విధంగా ముఖ్యమంత్రి గారిని, మంత్రి గారిని రిక్వెస్ట్ చేసి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాం. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా ఎన్నికలకు ముందు ఇక్కడికి వచ్చి ఈ ఆలయాన్ని దర్శించుకున్న సందర్భం, మళ్ళీ ఒకసారి ముఖ్యమంత్రి గారిని ఇక్కడ తీసుకొచ్చే ప్రయత్నం కూడా చేస్తాం. అన్ని అవకాశాలు శోధించి ఈ పవిత్రమైన చరిత్రాత్మకమైనటువంటి ఈ ప్లేస్ని ఒక మంచి టూరిస్ట్ టెంపుల్గా తీర్చిదిద్దే ప్రయత్నం చేస్తాం.